T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మహిళలకు మరి లేదు మరణం కానీ జరిగినట్లయితే ఇన్సూరెన్స్ కూడా ఈ కార్మిక సంఘం ద్వారా సంఘానికి సంబంధించి మరి కార్డులు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై వారి ఆధ్వర్యంలో ఆ నిసార్ అహ్మద్ గారికి ఒక రెండు నిమిషాలు మౌనం పాటిస్తే బాగుంటుందని చెప్పి నేను అభ్యర్థిస్తున్నా. దానికి అధ్యక్షుల వారు దాన్ని అమలుపరచాల్సిందిగా విజ్ఞప్తి.
జోహార్
జోహార్ నిసార్ అహ్మద్ మహాజన్ గారికి కొనసాగిస్తాం.
జోహార్ జోహార్.
నిసార్ అహ్మద్ మహాజన్ గారి ఆశయాలను కొనసాగిస్తాం.
సాధిస్తాం. మహిళా నాయకురాలు నాగేనమ్మ ఒక మూడు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. నా పేరు నాగమణి. నేను ఒక స్వచ్ఛంద సంస్థ నడుపుతా, Jhansi Lakshmi community based organisation project director. చాలా మందికి నేను కరోనా టైంలో కానీ చాలా హెల్ప్ చేశాము. ప్రగతి నారీ శక్తి రాష్ట్ర స్థాయిలో దాంట్లో కూడా ఒక మెంబర్ని నేను. అక్కడ వచ్చేసి మా అధ్యక్షురాలు దేవి గారు, పూర్ణచంద్రరావు సార్ గారు. ఈరోజు మీటింగ్ కూడా నేను ఫస్ట్ టైం ఏ కమిటీస్ లో కూడా నేను పాల్గొనలేదు, ఇది ఫస్ట్ టైం అన్నమాట. అలాగే నన్ను ఈ సంస్థకి రెండు వేల ఆరు నుంచి కూడా కష్టాల్లోనూ నష్టాల్లోనూ అన్నింటిలోనూ కూడా నాకు వెన్నంటి ఎన్నుకుంటే thank you sir. ఇంతమందిలో కూడా మేము చెప్పుకోగలుగుతున్నాం మీ పేరు. Thank you అందరికీ. నేను ఈ ప్రజా రక్ష సమితి కమిటీని ఒక్కటే నేను ఉద్దేశించి రాష్ట్ర స్థాయిని కానీ డిస్టిక్ ఇప్పుడు మహిళలకి చాలా మందికి చాలా చోట్ల అన్యాయాలు జరుగుతున్నాయి. చిన్న చిన్న పిల్లలను కూడా చాలా కోరుకున్నది ఒక్కటే మనస్ఫూర్తిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరినీ కూడా మన మనము ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘం తరపున మనస్ఫూర్తిగా కోరుతున్నాను అందరినీ. ఎందుకంటే చాలా మంది మహిళలు ధైర్యంగా వచ్చి ముందుకొచ్చి.
వెంటనే సమగ్ర కులగణ వెంటనే సాధిద్దాం సాధిద్దాం సమగ్ర కులగణ వెంటనే సాధిద్దాం. ప్రైవేటు రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు జీతాల కొరకై సాధిద్దాం సాధిద్దాం. ప్రైవేటు రంగాల్లో జీతాలు పెరగాలని సాధిద్దాం సాధిద్దాం. ప్రైవేటు రంగాల్లో జీతాలు పెరగాలని, పనిచేసే కార్మికులకు జీతాలు పెరగాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మాకెంత మాకెంత
మేమెంతో మేమెంతో వర్ధిల్లాలి బీసీ సమన్వయ కమిటీ, వర్ధిల్లాలి బీసీ సమన్వయ కమిటీ, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లాలో శ్రీరాములు గారి నాయకత్వంలో ప్రజారక్షణ సమితి యొక్క సదస్సును ఏర్పాటు చేయడమైంది. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజారక్షణ సమితి మరియు బీసీ సమన్వయ కమిటీ అందరము కలిసి ఈ రాష్ట్రంలో ఒక పెను మార్పును తీసుకురావాలనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అట్లానే దాదాపు అరవై సంఘాలను కలుపుకొని, అట్లానే సిపిఐ, సిపిఎం, బహుజన్ సమాజ్ పార్టీ, ఇంకా ప్రజా సంఘాలు అరవై దాకా కలిపి ఒక బీసీ సమన్వయ కమిటీగా ఏర్పాటై ఈ రాష్ట్రంలో కులగణనే మా ధ్యేయంగా ప్రయాణం చేస్తూ ఉన్నాం. కుల గణన ఉద్యమాన్ని ఇంకా పూర్తిగా దీన్ని అన్ని జిల్లాల్లో కూడా కమిటీలు వేశాం. అన్ని జిల్లాల నుంచి కూడా రిప్రజెంటేషన్ ఇప్పుడు ఆల్రెడీ ఉంది. ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మేము ప్రతి గ్రామం వరకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అలానే పేద బడుగు బలహీన వర్గాలకు కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి మా వాటా ఎంత, మా కుల గణన ఎంత, ఈ కులము అనేదాన్ని మీరందరూ ఒప్పుకున్నటువంటి ప్రభుత్వం ఒప్పుకుంటుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒప్పుకుంటున్నారు. ఈ సమాజంలో కూడా కులం అనేది ఉన్నదనేది ప్రతి ఒక్కళ్ళకి అర్థమైపోయిన విషయము, తెలిసిన విషయము. చట్ట ప్రకారం కూడా కులాన్ని గుర్తించినటువంటి వ్యక్తులు కులం ద్వారా రిజర్వేషన్లు, కులం ద్వారా సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు కుల గణన లేకుండా ఇస్తూ ఉన్నారు. ఇది చాలా దౌర్భాగ్యమైన విషయము. కులగణన లేకుండా కులాల వారీగా మీరు సంక్షేమ పథకాలు అమలు పరుస్తూ ఉన్నారంటే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఇంత అని మీరు చెప్తా ఉన్నారు అంటే కేవలం ఎస్సీలకి మాత్రమే కులగణన నుండి బీసీలు నూటికి యాభై ఐదు అరవై శాతం ఉన్నటువంటి బీసీలకి కులగణన లేకుండా వాళ్ళకి రిజర్వేషన్లు చదువుకోవడానికి ఉద్యోగాలకని కొంతమంది కొంతమంది ఏమో అసలు చట్టసభల్లో ఇంతవరకు అడ్రస్సే లేదు. అలానే జ్యుడిషియరీలో అంతకంటే దారుణంగా ఏ రిజర్వేషన్లు లేకుండా ఎటువంటి రిజర్వేషన్లకి ఒక నియమాలు ఒక పద్ధతి లేకుండా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కులగణన జరగాలని బలంగా మేము కోరుకుంటా ఉన్నాము. ఈ కులగణన ద్వారా మా వాటా ఎంత ఉంటుందో మాకు ఇవ్వండి, ఏ కులానికి ఎంత వాటా వస్తుందో అంత ఇవ్వండి, మాకు రిజర్వేషన్తో పని లేదు. అందుకే మా వాటా కోసం పోరాటం కోసమే మేము కులగణన డిమాండ్ చేస్తూ ఉన్నాము. తప్పనిసరిగా కులగణన సాధించే వరకు మేము బీసీ సమన్వయ కమిటీ కానీ, అలానే ప్రజారక్షణ సమితి కానివ్వండి, అలానే తదిమ బీసీ సంక్షేమ సంఘాలు కానివ్వండి, అన్ని సంఘాలు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి పోరాటం చేయబోతా ఉన్నాము. మేము లక్షల మందితో విజయవాడలో ఇదే ప్రభుత్వాన్ని మేము ప్రశ్న ప్రశ్నించబోతా ఉన్నాము. మేము మా జనాభా ఎంత ఉందో రోడ్ల మీద చూపించబోతా ఉన్నామని మనవి చేసుకుంటూ ఈ సమస్యను తొందరగా అర్థం చేసుకొని కులగణన చేపడతారని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో సమగ్ర కులగణ జరగాలంటూ మరి ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ఇప్పటికే గత ఐదు నెలల నుంచి ఎన్నో ఉద్యమాలు చేస్తూ అన్ని జిల్లాల్లోనూ పోరాటాలు కొనసాగిస్తూ మరి ఇప్పటికే దాదాపు ముప్పై ఆరు సంఘాల నుంచి మరో ఒక పది సంఘాలు రాబోతున్నాయి. అంటే త్వరలోనే యాభై సంఘాలతో కమిటీలు వేసుకొని మరి ఇరవై ఆరు జిల్లాల్లో కమిటీలు పడినాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కమిటీలు వేయబోతున్నాము. మరి అదేవిధంగా మహిళా కమిటీలు వేయబోతున్నాము. మరి సమగ్ర కులగణ ఎందుకు జరగదో, ఎందుకు జరగాలో దాని మీద మా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వంలో ఉండే బీసీ నాయకులు మాట్లాడాలి. కూటు కూటమి ప్రభుత్వంలో ఉండే ఎస్సీ ఎస్టీ నాయకులు మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలంటే అక్కడ తొత్తలుగా ఉండకుండా స్వతంత్రంగా ఒక రాజ్యాధికారం సాధించుకోవడానికి మనమంతా ఒక ఐక్యమై మన పోరాటము కొనసాగిస్తూ ఈ దేశంలోనే మన సమగ్ర కులగణ జరిగేంత వరకు కూడా మన పోరాటం కొనసాగించాలా. మీరు కూడా రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఉంది. మీరు కూడా కులగణ జరిగేంత వరకు మీ మీ పార్టీలో ఉండే నాయకత్వాన్ని కూడా గట్టిగా ప్రశ్నించాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి అదేవిధంగా ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్న బహుజనులందరికీ కూడా తప్పనిసరిగా పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఆరు వేల రూపాయలు శాలరీ తగ్గకుండా కోర్టు ద్వారాగా జీతాలు చెల్లించాలని చెప్పి మేము ఈరోజు చైతన్య సభ ద్వారా తెలియజేస్తున్నాం. మనకు ఒక చట్టం ఉంది ఈ దేశంలో, లేబర్ యాక్ట్ అనేది ఒక చట్టం ఉంది. ఆ చట్టం ఎక్కడా అమలుపరచడం లేదు. ప్రజా ఓటుతో ఎన్నికైన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఎక్కడే కానీ దాని గురించి మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడలేదంటే అందరూ బహుజనులే పదివేలకి ఆరు వేలకి జీతాలు చేస్తుండేది. ఈ బహుజనులు ఇట్లే అణిచివేత్తి ఉండాలి, ఈ బహుజనులు చైతన్యం కాకూడదు, ఈ బహుజనులకు ఆర్థికంగా పెరగకూడదు అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఎక్కడే కానీ ఈ మాట మాట్లాడడం లేదు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రైవేట్ సంస్థలన్నీ మేము లిస్టు తీశాం. ప్రైవేట్ కాలేజీలన్నీ ఆ రెండు వర్గాలువే, ప్రైవేట్ హాస్పిటల్ అన్నీ ఆ రెండు వర్గాలువే, ప్రైవేట్ కంపెనీలన్నీ ఆ రెండు వర్గాలువే, ప్రైవేట్ సంస్థలన్నీ కూడా ఈరోజు ఎక్కడ చూసినా ఒక డాబా చూసుకోండి, ఒక స్టార్ హోటల్ చూసుకోండి, మరి ఎక్కడన్నా చూసుకోండి, అన్ని ప్రైవేట్ సంస్థలన్నీ ఆ రెండు సామాజిక వర్గాలువే పెట్టుకుంటూ వస్తున్నారు. మరి ప్రభుత్వం నుంచి వచ్చే ఆదాయం అంతా కూడా దాంట్లోకి కాజేస్తున్నారు. మన ప్రభుత్వం నుంచి అన్ని అవకాశాలు తీసుకుంటున్నారు. మళ్ళీ లేబర్ యాక్ట్ ప్రకారంగా ఎందుకు జీతాలు ఇవ్వని చెప్పి మేము ఈరోజు ప్రజారక్షణ సమితి తరఫున ప్రశ్నిస్తున్నాం. బీసీ సమన్వయ కమిటీ తరఫున నిలదీసే రోజు వస్తుంది. కాబట్టి బహుజనులందరికీ న్యాయం జరగాలి, బహుజనులందరికీ జీతాలు పెరగాలి. లేదంటే కంపెనీలనే రద్దు చేసేంత వరకు కూడా మేము ప్రైవేట్ కేసులు కూడా వేయబోతామని చెప్పి ఈ మీడియా ద్వారా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలియజేసే విధంగా మేము ఈరోజు ఈ చైతన్య సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సమస్యను తీసుకుపోయే పత్రికా విలేకరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ ఛానల్ వాళ్ళందరికీ కూడా మేము వాళ్ళందరికీ రుణపడి ఉంటాం బహుజనుల తరపున. ఎందుకంటే మీరు బహుజనుల తరపున ఉండండి. కొన్ని పత్రికలు ఉన్నాయి, కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఎవరి కోసం పనిచేస్తున్నారంటే రెండు సామాజిక వర్గాల కోసం పనిచేస్తున్నాయి. రాబోయే రోజుల్లో వాళ్ళు జీరోలు అవుతారు, మనమంతా వీరోలు అవుతాం. దీన్ని గుర్తుపెట్టుకొని ఈ చిన్న చిన్న మీడియా అంతా కూడా రేపు రాబోయే రోజుల్లో బలమైన మీడియాగా తయారవుతుందని చెప్పి తెలియజేస్తూ మీరు ఎప్పుడూ మాకు అండదండలుగా ఉన్నందుకు బీసీ సమన్వయ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై భీమ్, జై భీమ్.
అందరికీ నమస్తే అండి. నా పేరు దేవి, ప్రగతి నారీ శక్తి జాతీయ అధ్యక్షులుగా వర్క్ చేస్తున్నాము. ఈ రోజున అనంతపురం జిల్లాలో ప్రజా పరిరక్షణ సమితి ద్వారా కార్మికులకి సంబంధించిన డిమాండ్స్ ఇప్పుడు ఈ రోజున చైతన్యం చేయడం జరిగింది. ఈ చైతన్య సదస్సులో కార్మికులకు జరిగే డిమాండ్లు ఎంతవరకు చేరాలి, కలెక్టరేట్ వరకు, కలెక్టర్ వరకు చేరాల్సిన అవసరం ఉంది. కార్మికులకు చెందాల్సిన వేతనాల గురించి ఈరోజు మాట్లాడటం జరిగింది. ఖచ్చితంగా ఇది చివరి వరకు కార్మికులకి విజయం సాధించే వరకు ఈ డిమాండ్లు ముందుకు తీసుకో తీసుకెళ్దామని పరిరక్షణ సమితి ఉపాధ్యక్ష అధ్యక్షులు, ప్రగతి నారీ శక్తి, బీసీ సమన్వయ కమిటీ సమన్వయంతో మేము ముందుకు వెళ్ళ వెళ్తున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు ప్రజారక్షణ సమితి ఆధ్వర్యంలో ముఖ్యోద్దేశం ఈ ఇక్కడ వేదికను అలంకరించినటువంటి పెద్దల యొక్క ముఖ్యోద్దేశం ఒకటే, నిజమైన పేదలు ఎటు చూసినా కూడా ఉద్యోగం రాక వారందరూ కూడా అక్కడక్కడ పనులు చేసుకుంటూ ప్రైవేట్ రంగాల్లో అయితేనేమి, ప్రభుత్వ రంగాల్లో అయితేనేమి వాళ్ళు ప్రైవేటీకరణలో భాగంగా వాళ్ళు ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వైనం ఏదైతుందో దానికి సంబంధించినటువంటి వేతనాలు సరిగ్గా చెల్లించడం లేదు. వారికి చెల్లించే వేతనాలు కూడా ఆటికాటికి అక్కడక్కడికి సరిపోయే విధంగా, అంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో వాటికి తిలోదకాలు ఇస్తూ వారికి చెల్లించాల చెల్లించాల్సినటువంటి వేతనాలు కూడా సరిగ్గా చెల్లించకపోగా, ముఖ్యంగా వారికి ఏ ఎనిమిది వేలో ఆరు వేలో పదివేలను చెల్లిస్తూ వారి ఆఖరికి శ్రమను కూడా దోపిడీ చేస్తున్నటువంటి వైనానికి వ్యతిరేకంగా ఈరోజు పెద్దలు రకరకాల ప్రాంతాల నుంచి కూడా సుదూరాలను లెక్క చేయకోకుండా ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా ఈ దేశంలో కుల జ కుల కుల జనగణన జరగాలి. అదేవిధంగా పేదలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏదైతే ఉన్నాయో వాటికి ఎదురొడ్డి పోరాడడానికి ఈ యొక్క వేదిక ఖచ్చితంగా వాళ్ళకి ముందు ఉండి పోరాడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వేతనాలు చెల్లించే క్రమంలో ప్రభుత్వాలు అయితేనేమి, ముఖ్యంగా ఆ సంస్థలను కాపా మెయింటైన్ చేస్తున్నటువంటి వ్యక్తులైతేనేమి, వాళ్ళు ఇప్పటికైనా మారి ఈ వేతనాల చెల్లింపులో ముఖ్యంగా వారికి రావాల్సినటువంటి వాటా, వారికి రావాల్సినటువంటి వేతనాలు ఏవైతే ఉన్నావో సక్రమైనటువంటి మార్గంలో వారికి కనీసం రోజువారీ కూలీ కింద కనీసం ఒక పని చేస్తే వెయ్యిన్ని ముప్పై ఐదు రూపాయలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం యొక్క నిర్దేశాలు ఉన్నప్పుడు కూడా వాటినందరూ కూడా తుంగలో తొక్కుతూ ఈరోజు వాళ్ళేమో రెండు వందలు మూడు వందలు ఇచ్చి వాళ్ళ శ్రమ దోపిడీని కూడా చేస్తున్నటువంటి వైనానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ పోరాటం మొదలైంది. ఈ పోరాటం ఇంతటితో ఎందుకంటే ఇది మొదలు మాత్రమే, ఇంకా చాలా దూరం వెళ్తాము. కాబట్టి ప్రభుత్వాలు కావచ్చు, ప్రైవేటు సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా, ప్రైవేటు యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పటికైనా గుర్తించి వారందరికీ న్యాయం చేసి మీకు రాబోయే ఇబ్బందులను కూడా మీరు తొలగించుకొని సక్రమైనటువంటి మార్గంలో వాళ్ళందరికీ చెల్లింపులు జరిగితే మాకు ఆ ఉద్యమాన్ని కూడా మేము ముందుకు పోయేదానికి కూడా ఇది లేకుండా మీరు కూడా మాకు సహకారం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు ముందుగానే ఇనిషియేటివ్ తీసుకుంటారా, లేదంటే మేము ముందు ఉద్యమానికి మేము మరింతగా వెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగే క్రమంలో ఎంత దూరమైనా వెళ్తాం కనుక అప్పుడు మీరు మరీ మీకు వచ్చే ఇబ్బందులు కోర్టుల ద్వారా కావచ్చు, రకరకాలుగా మీరు కూడా ఇబ్బందులు ఫేస్ చేస్తారా, మీరే ఆలోచించుకోమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఒక న్యాయవాదిగా న్యాయవాదులుగా అంతా మేము కూడా న్యాయవాదులుగా ఎవరికైతే ఈ సంఘాల తరఫున ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండగా నిలబడుతూ ఆ కోర్టు ఫార్మేట్స్లో ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఛాలెంజ్ చేయడానికి, నిరు నిరుపేదకి న్యాయం జరగడానికి మేము కూడా సహకారం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you.